నన్ను కొడతావురా?
నాకు అంటనే దేపలే,
నేనెక్కడ, నేనెక్కడ, నువ్వెక్కడ?
నాకు అంటనే దేపలే.
నన్ను మొగడే కొట్టలేదు, నేను చేసుకున్న నా మొగడే కొట్టలేదు, నా అత్తనని తిట్టలేదు, నా మామనని తిట్టలేదు. నేను అసలు ఇద్దరు గల ఆడదాన్ని. ఇగో నా తిట్టలేదు. అయ్యో
భోజనం గట్టిగా పట్టే.
అయ్యో, నీ అంతలో కలుగుతావు. ఏ కొట్టురా, ఏ కొట్టు, ఏ కొట్టురా.
నువ్వు ఇట్లా
ఇక చూస్తాను.
ఇప్పుడు ఎందుకు
అమ్మా దాసిదాన నాదా నవ్వు మహారాజా, ఏ తప్పు చేశాను స్వామి?
స్వామి
నేను ప్రతీక కట్టావు కాని మా తల్లిదండ్రి వద్దన్న కొద్దీ బిడ్డ లలితామని నిన్ను కొట్టడంట, నీకు పూటకు 25 దెబ్బలు కొట్టడంట అన్న కానీ దెబ్బలకు భయపడకుండా కొట్టనన్న మహారాజు కొట్టబోడమ్మా, అతనికిచ్చి పెళ్లి చేయవని నీ ప్రతీకకు సుత నేను పెళ్లి ఆడాను.
అవునవును. అవును. ఆహా, అవునా?
నువ్వు కొడతావని నేను అనుకోలేదు నాదా, నీ మాటే మర్చిపోయావనుకున్నాను. మన ఇద్దరి బొమ్మ ఒక్కటైనాక ఆ మాట ఎంతటిది, మంచి మంచి మూటలు కట్టి పెడుతున్నా. ఆహా, అట్టి మాట లెట్టలా వచ్చే నాదా.
నా ప్రాణనాథ
స్వామి, నవ్వు మహారాజా,
ఏనుటా నా ప్రాణనాథ
కాలు మొక్కుత కరణ దూడావయ్యా
అవయ్యా
నా ప్రాణనాదా. నాదా, నేను ఏ తప్పు చేశాను స్వామి? నన్ను కొట్ట న్యాయము కాదయ్యా నా ప్రాణనాదా.
నన్ను కొట్టానాయము కాదయ్యా నా ప్రాణనాథ.
నాదా, నాకు బాధపడ కొడత నన్నవాడు కొట్టడనుకున్నాను, తిడత నన్నవాడు తిట్టడనుకున్నాను.
అవునా? అవును.
నన్ను కొట్టి తిట్టి బాధపడితే నేను ఎవరింటికి వెళ్ళిపోవాలి స్వామి? మా తల్లిదండ్రి కాదనక నేను పెళ్లి చేసుకున్నాను. నీ కాళ్ళు మొక్కుతా నాదా, నన్ను కొట్ట.
లలిత బాబా రవిలంటి వచ్చినాదే. భవాన బాలంటి వచ్చినాదే. వచ్చినాదే. లలిత.
ఏదే దరిద్రం నువ్వెక్కడ రాదు, నేను ఎక్కడ?
ఇక కొట్టు, ఇక కొట్టురా. ఇక నీకు చోటు పోసిందా? నీకు చోటు పోసిందా? నీకు తగడు పోసిందా? ఎట్ట పోతావు పోరా, ఎట్ట కొడతావు కొట్టురా.
ఏ లేకుడు దానా
నువ్వు నా మొగడే కొట్టలేదు, నేను అద్దం మీద నా మొగడే భయపడిపోయిండు. నీకు తగడు పోసిందా? నీకు సోడు పోసిందా? నీకేం పోయాలని కొడతాను?
లేకిదానా
నీతో ముఖాను.
లేకిదానా లేకిదానా ఎక్కడ నేను ఓ లేకిదానా?
అమ్మయ్యా, నేను కాళ్ళు కట్టల పోను, నీ చేతులు సెట్టల పోను.
ఓ దొంగ గోషుసిందే.
అయ్యో నా ఊసింది, అయ్యో నా ఊసింది, అయ్యో నాది ఊసింది. నా ఇంట్లో టీవీ లేదని, నా ఇంట్లో టీవీ లేదని నేను ఇంట్లోకి వచ్చిన.
టీవీ లేదా? టీవీ లేదని. ఆహా,
నేను నా ఇంట్లో టీవీ లేదని ఇక్కడ గోడ టీవీ పెద్దది కలర్ టీవీ ఉన్నది.
కలర్ టీవీ, కలర్ టీవీ పెద్దది.
ఇక నాది మొదలే చినిగిన లాంగేనా చినే సీరేనా ఆ ఇంట్లో మాత్రం అంటే ఇక కాళ్ళు ఇట్లా పెట్టుకొని నేను టీవీ చూస్తానా, టీవీ చూస్తాను.
అబ్బా,
నల్లముఖం ఉండ కొడుకు కప్పడి కోపమే. నేను చూసాను టీవీ, అతను చూసాను నా టీవీ.
మాదా నాదా నువ్వు బాలమద.
అవునా? ఇంకొకసారి. ఆహా,
కొట్టి తిట్టి బాధపడుతుంది.
అవును.
నువ్వు తప్ప నాకెవరున్నారు స్వామి?
ఎవరున్నారయ్యా?
ఆహా దీనురాలా దీనురాలా దిక్కు నువ్వే దానాలోలా మన జాలా
రాలా నీవే దీనురాలా దిక్కు నీవే ప్రాణాల మనజాల.
నాదా స్వామి దీనురాలా నువ్వే ప్రాణాలోలా మన జాలా స్వామి.
దీనురాలా దిక్కు నీవే ప్రాణాల మనజాల.
చింత పంతాలెందుకు నాదా, చింత పంతాలెందుకు నాదా, పంతులేరి నేను నాదానా స్వామి నాదా.
దీనురాలా దిక్కు నీవే ప్రాణాల మనజాల.
రాతకెళ్ళి చూడకున్నా, రాతకెళ్ళి చూడకున్నా, నాకెళ్ళి చూడవయ్యా
దీనురాలా దిక్కు నీవే ప్రాణాల మనజాల.
స్వామి. తల్లిదండ్రి చెప్పిన మాట, తల్లిదండ్రి చెప్పిన మాట కాదనక పెళ్లి
ఆడినానా దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాలా.
నాదా.
ప్రాణేశ్వరా దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాలా.
నాదా నవబాల మహారాజా, నేను దీనురాలని, నువ్వు అన్న మాట తప్పుతావనుకోని తప్పకాదని నా భర్తలు నా భ్రమలు ఎత్తుకుంటానని ఆ మాట మర్చిపోతాడని నా తల్లిదండ్రి మాట కాదనక చెప్పిన మాట కాదనక ప్రేమ కొద్ది నిన్ను పెళ్ళాడాను స్వామి.
దేవి,
అందుకనే ఇంత పంతము నీ మంత చేరి నువ్వు ఉన్నదాని స్వామి.
ఆనాటి ఆడవాళ్ళైనా భర్త ఎన్ని తిట్టినా భర్త ఎన్ని కొట్టినా నేను అనగా ఇంటి కానించలి తల్లిగారిని ఇంటి పేరు మార్చి అత్తగారింటి పేరు అనగా మారవబడినది, తీసి మారవబడినది. ఈ అమ్మాయి నేను అనగా పరపురుషులో చూసేదాన్ని కాదు. ఇతడే నాకు దైవము, ఇతడే నాకు స్నేహితుడు, ఇతడే నాకు గురువు, ఇతడే నాకు భర్త, ఇతడే కుమారుడు. జనులు అనుకునేదట. ఎందుకంటే యాది కాలమున ఎంత సత్యం ఉండేది, ఆ సత్యాన్ని మరచి జనులు ఈనాటి రోజులో భర్తమనిగా భార్య అంటే పడటం లేదు, భార్య అంటే భర్తకు పడటం లేదు, విడాకులు కోరుకుంటున్నారు. భర్త చేతులలో భార్యలు మరణిస్తున్నారు, భార్య చేతులలో భర్తలు కూడా చనిపోతున్నారు. ఇక కలియుగానికి ఇక కొన్ని సంవత్సరములే ఉన్నవి. ఈ కలియుగము అనగా పురుషుడు అనగా అంతమయ్యే రోజు దగ్గరకు వస్తున్నది. బ్రహ్మము చెప్పిన మాట కొలువబోతలేదు. ఆ రోజున బ్రహ్మము వీరబ్రహ్మము గారు చెప్పారు, ఇగబుట్టే జనులంతా ఇగబుట్టే నరులంతా ఎంపళ్ళు చెట్లకు నిచ్చెనలేస్తారన్నారు. ఇప్పుడు వాట్సాపులో పిల్లలు చూసినా ఆ భాగవతం అంతా బయటపడుతున్నది. పెద్ద చెల్లెలలో నాటి కథలు వెళ్ళిపోయి నేటిగా రూపం వస్తున్నది. చెల్లెలు చూసి పిల్లలు కూడా చెడిపోతున్నారు, చెల్లెలు చూసి మనకు ఆడవాళ్ళు కూడా చెడిపోతున్నారు, మగవాళ్ళు కూడా చెడిపోతున్నారు. ఇదిగో ఈ నిలబడి రూపముతోటి మానవ శరీరముతోటి నేను మాట్లాడుతూ మీకు మాట్లాడి వివరిస్తున్నాను. ఈ మాటలు అందులో మంచి ఉన్నది, అందులో చెడు ఉన్నదని తెలుసు గాని తెలిసి వ్యర్థులైతున్నాము మనం.
ఈనాటి రోజున నాథా, నీవే నాకు భర్తవు, నేనే నీకు భార్యను. నన్ను విడిచి నువ్వెక్కడికి వెళ్ళకు, నిన్ను విడిచి నువ్వెక్కడికి వెళ్ళను. దెబ్బల ప్రతీక మాత్రం మర్వవయ్యా. కానీ ఒక దెబ్బైనా కొట్టానా? నాకు అందలేకుండా దాసిది నాకు అడ్డుపడుతున్నది. దాసిది అడ్డుపడకుంటే నా భార్యను ఇవాళగా కొట్టి వెళ్తును. 25 కూరల దెబ్బలంటే ఈ అమ్మాయి పడుతుందయ్యా. 25 కూరలతో కొడితే బతుకుతారా మనుషులు? బతకలేరు కదా. అటువంటి పందెములో చల్లని నైనములకు ఎర్రంగా రక్తము తెచ్చి బియ్యం వంటి పండ్లు పెండి పడకొరికి దాచి దాన్ని దీన్ని మడతపెట్టి ఇద్దరిని కొట్టదను కదా. ఏయ్ లలిత!
స్వామి.
ఆగారాదు.